నేను హోటల్లో బిర్యానీ తినటానికి వెళ్ళాను. ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చి మీరు సింగిలా అని అడిగింది. నేను సిగ్గుపడుతూ అవును అన్నాను. అంతే, ఆ అమ్మాయి నా పక్కనున్న కుర్చీ తీసుకుని వెళ్ళిపోయింది. ఆడవాళ్ళ మీద ప్రేమ ఉంటే ఉల్లిపాయలు తరిగివ్వాలి, లేకపోతే ఎండుమిరపకాయలు వలిచివ్వాలి. అంతేకాని జాబిలిని నేలకు దింపుతా, తారలు తెంపిస్తా అని సోది మాటలు వద్దు. దేవుడికి మనం జుట్టిస్తే గుండు అంటాం. దేవుడు మనకి గుండిస్తే బట్టతల అంటాం. నేను ఒంటరిని కాను. నాతో పాటు నా కుటుంబం ఉంది. దానితో పాటు నా చదువు, స్నేహితులు ఉన్నారు. మేమందరము చాలా సంతోషంగా ఉన్నాము. నేను ఒంటరిని కాను. నాతో పాటు నా మొబైల్ ఉంది. దానితో పాటు ఒక చార్జర్ ఉంది. మేము ముగ్గురము చాలా సంతోషంగా ఉన్నాము.